Hello hi foodies, ఇవాల్టి రెసిపీ ఏంటి అంటే కండెన్స్డ్ మిల్క్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కండెన్స్డ్ మిల్క్ని మనం స్వీట్లలో కానీ కేక్లలో కానీ ఎక్కువ వాడుతూ ఉంటాం. అలా అని మనం ఎప్పుడూ షాప్లో కొనకుండా ఇంట్లోనే చాలా సులువుగా చేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మందంపాటి కడాయిలో అర లీటర్ చిక్కటి ఫుల్ క్రీమ్ పాలనైతే తీసుకోండి. అందులోనే పావు కప్పు వరకు పంచదారను యాడ్ చేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదార కరిగిపోయే వరకు కలుపుకుందాం. పంచదార అంతా కరిగిపోయాక హై ఫ్లేమ్లో పెట్టి పాలను కాస్త మరిగించండి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కలుపుకుంటూనే ఉండాలి. పాలనేవి మనకు అడుగంటకుండా పర్ఫెక్ట్గా కండెన్స్ మిల్క్ అనేది వస్తుంది. మధ్య మధ్యలో హై ఫ్లేమ్లో పెడుతూ లో ఫ్లేమ్లో పెడుతూ మరిగించండి పాలను. కరెక్ట్ 15 నిమిషాల తర్వాత కండెన్స్డ్ మిల్క్ రెడీ. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీకు కండెన్స్డ్ మిల్క్తో రెసిపీ కావాలనుకుంటే ఇంట్లోనే ఇలా 15 నిమిషాలు మీరు కేటాయిస్తే ఇంట్లోనే హెల్తీగా మీరు మిల్క్ మేడ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching video.